కారణ జన్ములు, చిరస్మరణీయులు, ప్రపంచం గర్వించే మహోన్నత మహనీయ నటులు శ్రీ నందమూరి తారక రామారావు గారి దివ్య ఆశీస్సులతో ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రేక్షక లోకానికి TAATAMMAKALA అద్భుతమైన చిత్రం 50 వసంతాల శుభాకాంక్షలు, గోల్డెన్ జూబ్లీ ఇయర్. ఈ చిత్రం అప్పట్లో టైటిల్ నుంచి కూడా సంచలనం సృష్టించింది. 1974 ఆగస్టు 30న విడుదలై ఈ చిత్రం అప్పట్లో బ్లాక్ అండ్ వైట్లో నిర్మించడం జరిగింది. కానీ ఈ చిత్రం కొన్ని కారణాల వల్ల మళ్ళీ 1975 జనవరిలో విడుదలైనప్పుడు ఈ చిత్రంలోని రెండు పాటలను కలర్ చేయడం జరిగింది. ఈ చిత్రంలో అప్పట్లో పాటలన్నీ మారుమరుగుతూ ఉండి, ముఖ్యంగా శనగపూల రైకా దాన, జారుపైట చిన్న దాన, అలాగే భానుమతి గారితోటి కోరమీసం కుర్రోడ కొట్టొచ్చే చిన్నోడ, అలాగే శ్రీ ఇంకో ముఖ్య విశేషం అఖండ నటసింహం శ్రీ నందమూరి బాలకృష్ణ గారు ఈ చిత్రంతోనే రంగప్రవేశం చేశారు. ఇందులో శ్రీ బాలకృష్ణ గారు ఒక యువ ఇంజనీర్ కింద పొలంలో నీటి గురించి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలతో ఎంతో శ్రమించి ఆ బోరు వేయటం ద్వారా పంటలు పండించటం, వాళ్ళకి విజ్ఞానం తెలియజేయటం యువ ఇంజనీర్ కింద శ్రీ బాలయ్య బాబు గారు 14 సంవత్సరాల వయసులో ఎంతో అద్భుతంగా ఆయన ఈ చిత్రంలో నటించారు. ఈ చిత్రానికి దర్శకత్వం, అలాగే ఈ చిత్రానికి కథా రచయిత కూడా శ్రీ రామారావు గారు చేయటం జరిగినది. అలాగే శ్రీ ఎన్టీ రామారావు గారు ఎన్ఏటి రామకృష్ణ బ్యానర్పై ఎన్నో అద్భుతమైన సాంఘిక చిత్రాలు మన సంఘం కోసం, ప్రజల కోసం కుటుంబ కథా చిత్రాలను నిర్మించడం జరిగింది. అలాగే ఈరోజు ప్రపంచం అంతా కూడా ఈ యొక్క బాలయ్య బాబు గారి స్వర్ణోత్సవం, సినీ స్వర్ణోత్సవం ఘనంగా జరగటం ప్రతి తెలుగువాడికి గర్వకారణం. అలాగే ఈరోజు బాలకృష్ణ గారు అభిమానులు, అలాగే కారణ జన్ములు శ్రీ ఎన్టీ రామారావు గారి అభిమానులు కూడా ఈ యొక్క 50 సంవత్సరాల బాలయ్య బాబు గారి సినీ చరిత్ర ఎన్నో అద్భుతమైన ఆయన ఘన విజయాలు సాధించి అతి చిన్న వయసులోనే 50 సంవత్సరాలు, 1-2 సంవత్సరాలు తప్ప ప్రతి సంవత్సరం సినిమా రిలీజ్ అయిన ఏకైక నటులు శ్రీ యువరత్న నందమూరి బాలకృష్ణ గారు. అలాగే మనకి సినీ వంశపారంపర్యంగా కూడా శ్రీ బాలకృష్ణ గారు అద్భుతమైన చరిత్ర. మనకి దక్షిణాదిలో పృథ్వీ కపూర్ గారు, ఉత్తరాది నుంచి పృథ్వీ కపూర్ గారు, రాజ్ కపూర్ గారు కూడా వాళ్ళ వంశంలో చాలామంది నటులు ఉన్నారు. కానీ మన బాలకృష్ణ గారి లాగా వాళ్ళెవరు కూడా ఘన చరిత్రలు సృష్టించలేకపోయారు. అదే ఆయన ప్రజానాయకుడిగా 3 సార్లు ఎన్నిక కావటం ఓ పక్కన, వాళ్ళ మాతృదేవత మీద పేరు మీద హాస్పిటల్, క్యాన్సర్ హాస్పిటల్ నిర్వహించడం, ఇవన్నీ కూడా బాలకృష్ణ గారు చాలా అద్భుతంగా నిర్వహిస్తూ పేద ప్రజలకు ఆయన సేవ చేస్తున్నారు. అలాగే శ్రీ బాలయ్య బాబు గారు 50 సంవత్సరాలు అయితే ఎలా జరుపుకున్నామో అలాగే 100 సంవత్సరాలు సినీ చరిత్ర కూడా జరుపుకోవాలని ప్రతి తెలుగువాడు కోరుకుంటున్నాము. మరొకసారి ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రేక్షక లోకానికి TAATAMMAKALA చిత్రం 50 వసంతాల శుభాకాంక్షలు. ఇట్లు మీ పి చంద్రమౌళి, Nataratna Kalamandir, కాకినాడ. నమస్కారాలతో.